హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ ఫిఫ్టీ సెవెన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సంజయ్ పంపించిన లొకేషన్కి వెళ్ళి అక్కడంతా పరిశీలనగా చూస్తున్నాడు ప్రతాప్. సంజయ్ చెప్పినట్లు అక్కడ ఎటువంటి డెడ్ బాడీ కనిపించకపోవడంతో సంజయ్కి వెంటనే కాల్ చేశాడు ప్రతాప్. అప్పుడే తిరిగి హాస్పిటల్కి చేరుకున్న సంజయ్ హారిక హాస్పిటల్ లోపలికి వెళ్తూ ఉంటే ప్రతాప్ నుంచి ఫోన్ రావడం చూసి, చిట్టి నువ్వు లోపలికి వెళ్ళు, నేను కాల్ మాట్లాడి వస్తాను అని చిట్టిని వెళ్ళమని తాను ఫోన్ మాట్లాడుతున్నాడు సంజయ్. చెప్పరా ప్రతాప్, ఏమైంది అడిగాడు సంజయ్. హలో సంజు, నువ్వు పంపించిన లొకేషన్కి వచ్చాను. ఇక్కడ నువ్వు చెప్పినట్లు ఎటువంటి డెడ్ బాడీ లేదు. ఇంకా అతని గురించి ఏ టు జెడ్ మనం ఎలా తెలుసుకోవాలి? నాకేం అర్థం కావట్లేదు. నువ్వు పంపించిన లొకేషన్ కరెక్టేనా? ఒకసారి చెక్ చేసుకో. ఒరే, నేను కరెక్ట్ లొకేషనే పంపించాను. మరైతే ఇక్కడ ఎటువంటి డెడ్ బాడీ లేదు. ఇప్పుడు ఎలాగా అతని ఇన్ఫర్మేషన్ ఎలా తెలుసుకుంటాము అన్నాడు ప్రతాప్. సరిగ్గా చూసావా? చుట్టుపక్కలంతా సరిగ్గా చెక్ చేశావా అడిగాడు సంజయ్. ఒరేయ్ చూశానురా, ఒకటికి రెండు సార్లు చూశాకే నీకు ఫోన్ చేశాను అన్నాడు ప్రతాప్. సంజయ్ ఒక ఫైవ్ మినిట్స్ ఆలోచించి, ఏరా నీకు నానిని చూడాలనుందా అడిగాడు సంజయ్. అదేంట్రా సడన్గా అలా అడిగావు? చెప్పరా, చూడాలని ఉందా? నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను. తనని చాలా మిస్ అవుతున్నాను. ఎప్పుడెప్పుడు తనని చూస్తానా అనిపిస్తోంది అన్నాడు ప్రతాప్. ఓకే, ఇప్పుడే ఇమీడియట్లీగా నువ్వు విజయవాడ బయలుదేరు. నానితో టూ అవర్స్ టైం స్పెండ్ చేయి. తర్వాత అక్కడ నుంచి జరీనా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిరా. అక్కడ నేను చెప్పినట్టు మాట్లాడు. అసలు విషయం అప్పుడు తెలుస్తుంది అన్నాడు సంజయ్. ప్రతాప్తో ఒక టెన్ మినిట్స్ మాట్లాడాడు. ఒరేయ్, నానిని చూస్తావా అని నువ్వు అడిగితే నా మీద సంజుగాడికి ఉన్నట్లుండి ఇంత ప్రేమ ఎలా వచ్చింది అనుకున్నానురా. కానీ ఇప్పుడు నీ ప్లాన్ విన్నాక అర్థమవుతోంది. నా కోసం నా ప్రేమ కోసం ఏమీ కాదు, నువ్వు నన్ను విజయవాడ పంపించేది. నువ్వెలాగైనా అనుకున్నది సాధించాలి అనుకుంటున్నావు, అంతేనా అన్నాడు ప్రతాప్. It's okay, నీకు వెళ్ళడానికి ఏదైనా ఇబ్బంది అయితే వెళ్ళొద్దు అన్నాడు సంజయ్. హే సంజు, నాకేంటి ఇబ్బంది? ప్లీజ్ రా, వెళ్తాను. నానిని కూడా చూసినట్టు ఉంటుంది. పైగా వాళ్ళ మమ్మీ డాడీ ఇక్కడికి వచ్చారు కదా, ఒకసారి తనతో వెళ్ళి మాట్లాడతాను అన్నాడు ప్రతాప్. అలా రారా దారికి, ఎక్కువగా మాట్లాడకుండా బయలుదేరు. హాస్పిటల్లో హర్ష కండిషన్ కూడా ఎలా ఉందో ఒకసారి వెళ్ళి చూడు అని ప్రతాప్కి చెప్పి కాల్ కట్ చేశాడు సంజయ్.
ఏంటో వీడు, ఏదైనా పని చేయాలనుకుంటే కొంచెం సేపు కూడా రిలాక్స్గా ఉండడు, ఉండనివ్వడు. ఎనీవే, నానీని చూడబోతున్నాను, తనకి సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంటూ విజయవాడ బయలుదేరాడు ప్రతాప్. హారిక మ్యామ్ వచ్చే టైం అవుతోంది, అందరూ ఆవిడికి చాలా రెస్పెక్ట్గా welcome చెప్పండి. జయదేవ్ గారి వన్ అండ్ ఓన్లీ డాటర్, ఇంత పెద్ద బిజినెస్ సంస్థానానికి వారసురాలు. ఎవరి బిహేవియర్లో అయినా తేడా కనిపిస్తే వెంటనే జాబ్ పోతుంది, బీ కేర్ఫుల్ అని ఆఫీస్ స్టాఫ్ మొత్తానికి అర్థమయ్యేలాగా చెప్పాడు జయదేవ్ పిఏ. చిట్టి కూల్, ఎందుకంత కంగారు పడుతున్నావు? నీతో పాటు నేను వస్తున్నాను కదా, రిలాక్స్గా ఉండు అని తన పక్కనే కూర్చుని చెయ్యి పట్టుకుని ధైర్యం చెప్తున్నాడు సంజయ్. చిట్టి, నీకు గుర్తుందా, నాకు కనిపించకుండా ఒక త్రీ మంత్స్ నన్ను ఏడిపించావు కదా, లెటర్ రాసి కూడా పెట్టావు అన్నాడు సంజయ్. ఇప్పుడు అదంతా ఎందుకు సంతోష్, నాకు అసలే టెన్షన్గా ఉంది. డాడీ ఆఫీస్కి నేను ఎప్పుడూ వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం. ఏయ్ ఏంటే నువ్వు ఇప్పుడు అదంతా ఎందుకు సంతోష్ అని అంటున్నావు? అప్పుడు నాకు నువ్వు ప్రామిస్ చేశావు, గుర్తులేదా అన్నాడు సంజయ్. అబ్బబ్బా ఏంటి సంతోష్, నువ్వేం మాట్లాడుతున్నావు? నేనేం ప్రామిస్ చేశాను అంది హారిక కన్ఫ్యూజ్గా ఫేస్ పెట్టి. ఆ రోజు నువ్వు లెటర్లో ఏం రాశావు ఒకసారి గుర్తు తెచ్చుకో. మిస్టర్ రోమియో, నువ్వు చేసిన హెల్ప్ నేను ఎప్పటికీ మర్చిపోను, తిరిగి హెల్ప్ చేసే అవకాశం వస్తే ఖచ్చితంగా చేస్తాను అని చెప్పావు కదా, I mean రాసావు కదా అన్నాడు సంజయ్. సో what, ఇప్పుడు నీకేమైనా హెల్ప్ కావాలా అంది Harika. Yes darling, your guessing is super అన్నాడు సంజయ్. ఏంట్రా, ఏదైనా కావాలంటే డైరెక్ట్గా అడగచ్చు కదా, ఈ డిస్కషన్ ఏంటి అంది హారిక చిరుకోపంగా సంజయ్ వైపు చూస్తూ. ఓకే, ఈరోజు నీకు ఆఫీస్లో ఫస్ట్ డే. బిజినెస్ మ్యాన్కి ఎప్పుడూ పక్కనే ఉండాల్సింది ఎవరో తెలుసా? Personal assistant. So నేను ఎప్పుడూ నీ పక్కనే ఉండాలి అంటే నీ పర్సనల్ అసిస్టెంట్గా నన్ను అపాయింట్ చేయి ఈరోజే, ఓకేనా అన్నాడు సంజయ్. ఏంటి సంతోష్, నీకంటూ ఒక బిజినెస్ ఉంది కదా, నీకంటూ చాలా పనులుంటాయి, పర్సనల్ అసిస్టెంట్గా నిన్ను అపాయింట్ ఎలా చేయమంటావు? అలా చేస్తే నీ వాల్యుబుల్ టైం మొత్తం ఇక్కడే గడిచిపోతుంది, నీ బిజినెస్ దెబ్బతింటుంది. This is not correct అంది హారిక. చిట్టి, నువ్వన్నట్లు నాకు అంత పెద్ద బిజినెస్ ఏమీ లేదులే. ఇప్పుడు నువ్వు నాకు జాబ్ ఇస్తావా ఇవ్వవా? హెల్ప్ చేస్తాను అని అన్నావు, ఇప్పుడు నేనే అడుగుతున్నా జాబ్ ఇవ్వడానికి ఆలోచిస్తున్నావు. ఏంటి చిట్టి ఇది, నీకు ఇష్టం లేకపోతే ఇవ్వద్దులే అన్నాడు సంజయ్. షటప్ సంతోష్, కొంచెం ఓవర్ అని అనిపించట్లేదు?
సరే, నువ్వు ఇంతలాగా అడుగుతున్నావు కాబట్టి ఓకే. నీకు నా కింద పనిచేయడానికి ఏ అభ్యంతరం లేకపోతే నాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు. ఆఫీస్కి వెళ్ళగానే ఫస్ట్ నిన్నే నా పర్సనల్ అసిస్టెంట్గా అపాయింట్ చేస్తూ ఫస్ట్ సైన్ చేస్తాను, ఓకేనా అంది హారిక సంజయ్కి దగ్గరగా జరిగి తన భుజాల మీద తలవాల్చి. Thank you చిట్టి అంటూ చిట్టీని దగ్గరగా తీసుకున్నాడు సంజయ్. ఇప్పుడు అంకుల్ ఆఫీస్ వ్యవహారాలన్నీ ఇంచుమించు నా చేతుల్లోనే ఉంటాయి. అంకుల్ బిజినెస్లో, షేర్ మార్కెట్స్లో ఇంత మార్పు ఎందుకు వచ్చిందో తెలుసుకుంటాను. ఉన్నట్టుండి షేర్ మార్కెట్లో అంకుల్ బిజినెస్ డల్ కావడానికి ఎవరు కారణమో తెలుసుకుంటాను అని తనలో తానే అనుకుంటూ చిట్టీతో కలిసి జయదేవ్ ఆఫీసులో అడుగుపెట్టాడు సంజయ్. చిట్టీకి welcome చెప్తూ ఆఫీస్ స్టాఫ్ అందరూ వాళ్ళని వాళ్ళు పరిచయం చేసుకుంటూ హారికాకి ఫ్లవర్ బొకేస్ ఇచ్చి welcome చెప్తున్నారు. చిట్టీకి ఇదంతా కొత్తగా అనిపిస్తోంది. అందరికీ చిరునవ్వే సమాధానంగా చెప్తూ వన్ మినిట్ ఇప్పుడే వస్తాం అని స్టాఫ్తో చెప్పి వాళ్ళు చేసే హడావిడికి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ తన క్యాబిన్లోకి సంజయ్ చెయ్యి పట్టుకుని వెళ్ళిపోయింది హారిక. ఏయ్, ఏమైందే నీకు? అలా సైలెంట్గా ఉంటే ఎలా? వాళ్ళందరూ అక్కడ నిన్ను ఎంత గ్రాండ్గా విష్ చేస్తున్నారు. వాళ్ళందరికీ నిన్ను నువ్వు పరిచయం చేసుకోవాలి. ఇలా వాళ్ళతో ఏమీ మాట్లాడకుండా డైరెక్ట్గా ఇలా క్యాబిన్లోకి రావడం కరెక్ట్ కాదు చిట్టి. అది కాదు అది కాదు సంతోష్, నాకు అసలు వాళ్ళందరినీ చూస్తేనే భయం వేస్తుంది. నాకు బిజినెస్ అంటే ఏంటో కూడా తెలీదు. నేను వాళ్ళకి ఏం వర్క్ ఇచ్చి ఆర్డర్ వేస్తాను? సక్సెస్ఫుల్గా ఎలా ఇంత పెద్ద బాధ్యతని తీసుకోగలను అని చాలా కంగారు పడుతోంది చిట్టి. ఏయ్, ఏమీ కాదే, ఎందుకలా కంగారు పడుతున్నావు అంటూ కంగారు పడుతున్న చిట్టిని దగ్గరగా తీసుకుని హగ్ చేసుకున్నాడు సంజయ్. అలాగే ఉండిపోయింది ఒక్క నిమిషం. I understand చిట్టి, నీ సిచ్యువేషన్ నాకు అర్థమవుతోంది. ఎవరికైనా సరే ఉన్నట్లుండి ఇంత పెద్ద బాధ్యత తీసుకోవాలంటే కంగారుగానే ఉంటుంది. ఫస్ట్ డే కదా, ఈరోజు అలాగే ఉంటుంది అని హారికాకి ధైర్యం చెప్తూ, ఇప్పుడు మీ బిజినెస్ చాలా డల్గా ఉంది, అందరికీ మోటివేషన్ ఇచ్చేలాగా చిన్న స్పీచ్ ఇవ్వాలి అని చిట్టీకి ఎలా మాట్లాడాలో ఏంటో క్లియర్గా ఒకటికి రెండు సార్లు చెప్పాడు సంజయ్. సంజయ్ భయపడుతున్న హారికకి తన మాటలతో ధైర్యం చెప్పి స్టాఫ్తో మాట్లాడమని చెయ్యి పట్టుకుని క్యాబిన్ నుంచి బయటికి తీసుకువెళ్ళాడు. స్టాఫ్ అందరూ హారికనే చూస్తున్నారు. చిట్టి, అందరూ నిన్నే చూస్తున్నారు. You can do it, Jaidev daughter, time start now అని హారికాని మాట్లాడమని ధైర్యం చెప్తున్నాడు సంజయ్. సంజయ్ మాటలు వింటూ గట్టిగా ఊపిరి పీల్చుకుని మాట్లాడుతోంది హారిక.
Hello everybody, I am Harika, daughter of Jayadev. మా డాడ్ గురించి నాకన్నా మీ అందరికీ బాగా తెలిసేమో. ఎందుకంటే మా డాడ్ మా ఇంట్లో కన్నా ఇక్కడ ఈ ఆఫీస్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేసేవారు. కింద పడ్డాక లేచి నిలబడడం అనేది ఒక గొప్ప గెలుపు. ఇది నేను మా డాడీ నుంచి నేర్చుకున్నాను. మా డాడీ కూడా ఇంతకన్నా క్రిటికల్ కండిషన్లో బిజినెస్ ఉన్నప్పటికీ భయపడకుండా ఈ స్థాయికి వచ్చారు. ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలంటే ఒకరి సహాయం ఒకరికి చాలా అవసరం. ఒకరి చెయ్య ఒకరు పట్టుకుని సపోర్ట్గా అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలి. మనం గెలవడంలో ఓడిపోవచ్చేమో, కానీ ప్రయత్నించడంలో మాత్రం ఓడిపోకూడదు. ప్రయత్నిస్తూ ఉంటే గెలుస్తాము, గెలిచి తీరుతాము. ఉన్నత లక్ష్యాన్ని సాధించే క్రమంలో తాత్కాలికంగా మీ కుటుంబాలకు దూరంగా ఉండొచ్చు. రోజు కన్నా ఎక్కువ సమయం వర్క్ చేయాల్సి వస్తుంది. కానీ మీరు ఒక్కసారి లక్ష్యాన్ని చేరాక మీ అందరికీ ఫైవ్ మంత్స్ శాలరీ బోనస్గా ఇస్తాను అని తన స్పీచ్ ముగించి ఓకేనా అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తూ సంజయ్ వైపు చూసింది హారిక. వెరీ వెల్ సైట్ అని మెచ్చుకోలుగా హారిక భుజం తట్టాడు సంజయ్. హారిక ఇచ్చిన స్పీచ్ మొత్తం విని we can ma'am అని అంటూ చప్పట్లు చరిచారు స్టాఫ్ మొత్తం హారికకి సపోర్ట్గా. మొదట కంగారు పడ్డా సంజయ్ చెప్పినట్లు స్పీచ్ ఇవ్వగానే స్టాఫ్లో వచ్చిన మార్పు చూసి నవ్వుతూ వాళ్ళందరూ ఇచ్చే బొకేస్ తీసుకుంటూ ప్రతి ఒక్కరి వివరాలు తెలుసుకుంటోంది హారిక. హారిక సంజయ్కి ఇచ్చిన ప్రామిస్ నిలబెట్టుకుంటూ తనని తన పిఏగా అపాయింట్ చేసింది. Thank you for the help Chitti అంటూ హారిక దగ్గరికి వచ్చి తన ఫోర్ హెడ్ మీద ముద్దు పెట్టాడు సంజయ్. సంతోష్, ఇది ఆఫీస్, కొంచెం గ్యాప్ మెయింటైన్ చేస్తే మంచిదేమో. నీ క్యాబిన్ అక్కడుంది, you can go అంది నవ్వుతూ. షూర్ మ్యామ్ అంటూ వెళ్తున్న సంజయ్ వైపు చూస్తూ హలో మిస్టర్ రోమియో అంది హారిక. టెల్ మీ మిస్ మిసైల్ అంటూ నవ్వుతూ వెనక్కి తిరిగాడు. ఇప్పుడు ఈ మిస్టర్ రోమియో ఈ మిస్ మిసైల్కి పర్సనల్ అసిస్టెంట్. ఎప్పుడు పిలిచినా నా దగ్గరికి వచ్చి నా డౌట్స్ అన్నీ క్లారిఫికేషన్ చేయాలి, ఓకే? Why not ma'am, తప్పకుండా, అందుకే కదా నేనుంది. నేను నిన్ను చాలాసార్లు పిలుస్తూనే ఉంటాను, ఎందుకంటే నాకు బిజినెస్లో జీరో నాలెడ్జ్. నువ్వే ఏరి కోరి పర్సనల్ అసిస్టెంట్ అయ్యావు కదా, నన్ను భరించు మరి అంది హారిక కనురెప్పలు ఎగరేస్తూ. ఓకే ఓకే, నో ప్రాబ్లం. నీ దగ్గరికి చీటికి మాటికి రావడం నాకు కూడా ఇష్టమే. కానీ చిట్టి, నువ్వు నాకు ఈ విషయం చెప్తూ ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే ఇది నేను ఆఫీస్ అని మర్చిపోతాను. నన్ను మర్చిపోయేలా చెయ్యొద్దు అంటూ హారికకి కన్ను కొట్టి తన క్యాబిన్లోకి వెళ్ళాడు సంజయ్. తన క్యాబిన్లోకి వెళ్ళి కూర్చుని అప్పటికే వాళ్ళ డాడ్ నుంచి టూ త్రీ మిస్డ్ కాల్స్ ఉండడం చూసి వెంటనే విక్రమ్కి కాల్ చేశాడు Sanjay. Sanjay, where are you, what are you doing అడిగాడు విక్రమ్.
Hi dad, I am in Jayadev uncle office, I do work అన్నాడు సంజయ్. సంజయ్, నువ్వు అసలు ఏం చేస్తున్నావు? ఇప్పుడు అదంతా అవసరమా? జయదేవ్ బిజినెస్ డౌన్ అయినంత మాత్రాన నీ స్థాయికి తగ్గి మరీ ఆ ఆఫీస్లో జాబ్ చేయడం అవసరమా? జయదేవ్ షేర్స్ అన్నీ కావాలంటే నేను కొంటాను. ఈ దెబ్బతో జయదేవ్ బిజినెస్ టాప్ స్టేజ్కి వెళ్తుంది. సింపుల్గా డీల్ చేయాల్సిన విషయం నువ్వెందుకు స్ట్రెయిన్ అవుతున్నావు? నాకు అర్థం కావట్లేదు అన్నాడు విక్రమ్. లేట్ డాడ్, అసలు అంకుల్ బిజినెస్ ఇంత డౌన్ కావడానికి ఎవరు కారణమో తెలుసుకోవాలి కదా. కళ్ళ ముందు ఉండే శత్రువుని మనం ఎదిరించవచ్చు, కానీ మనతో మంచిగా ఉంటూ మన వెనకాల గోతులు తీసే వాళ్ళని కనిపెట్టడం చాలా కష్టం. ఇప్పుడు చిట్టికి నా సపోర్ట్ అవసరం డాడ్. నేను చిట్టిని ప్రేమిస్తున్నాను డాడ్. తనకి వచ్చిన ఏ కష్టమైనా తనకి దూరం చేయాల్సిన బాధ్యత నాకుంది కదా అన్నాడు Sanjay. I proud of you Sanju. నీ దగ్గర నుంచి నేను ఇవే మాటలు ఎక్స్పెక్ట్ చేశాను. ఇంత జరుగుతున్నా నువ్వు కనీసం నా హెల్ప్ కూడా అడగట్లేదు. ఎనీవే, నీకెప్పుడు నా హెల్ప్ కావాలన్నా ఒక్క మాట చెప్పు సంజు అన్నాడు విక్రమ్. డెఫినెట్లీ ఆస్క్ డాడ్ అని కాల్ కట్ చేసి జయదేవ్ బిజినెస్ ఫైనాన్స్ ఫైల్స్ అన్నీ పరీక్షగా గమనిస్తున్నాడు సంజయ్. ఫైల్స్ అన్నీ జాగ్రత్తగా గమనించి వెంటనే ప్రతాప్కి కాల్ చేశాడు సంజయ్. Where are you Pratap అడిగాడు సంజయ్. ఒరే జర్నీలో ఉన్నానురా, విజయవాడ వెళ్తున్నాను. ఓకే, నీ దగ్గర ల్యాప్టాప్ ఉందా? హా ఉంది. ఏ, ఏమైనా మెయిల్ చెక్ చేయాలా అడిగాడు ప్రతాప్. ఇప్పుడే Jayadev uncle business finance files అన్నీ చెక్ చేస్తున్నాను. అంకుల్ వేసిన టెండర్కి ట్వంటీ ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా కాంటాక్ట్ మిస్ కాకుండా చాలా పర్ఫెక్ట్గా హ్యాండిల్ చేశారు. కానీ రీసెంట్లీగా కంపెనీ తరఫున వేసిన టెండర్కి కాంటాక్ట్ రాలేదు. ఇది నాకు కొంచెం షాకింగ్గా ఉంది. దీని మీద అంకుల్ చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఇది చాలా పెద్ద టెండర్, ఇలా ఎలా మిస్ అయ్యిందో అర్థం కావట్లేదు. వెంటనే ఈ టెండర్ డీటెయిల్స్ అన్నీ నాకు తెలియాలి. ఈ టెండర్ ఏ కంపెనీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిందో కూడా నాకు తెలియాలి అని ప్రతాప్ని ఒకసారి మెయిల్ చెక్ చేయమని కంపెనీ డీటెయిల్స్ మొత్తం, టెండర్కి సంబంధించిన ఫైల్స్ మొత్తం ప్రతాప్కి ఫార్వర్డ్ చేశాడు సంజయ్. ఓకే సంజు, నేను ఇప్పుడే మెయిల్ చెక్ చేస్తాను. ఈ వర్క్ కంప్లీట్ అవ్వడానికి నాకు వన్ అవర్ టైం పడుతుంది అని చెప్పి కాల్ కట్ చేశాడు ప్రతాప్. హారిక జయదేవ్ బిజినెస్ మొత్తం హ్యాండిల్ చేయడానికి ఒప్పుకుని సంజయ్తో సహా ఆఫీస్కి వెళ్ళింది అని తెలిసి జయదేవ్ బిజినెస్ వ్యవహారాలు వాళ్ళకు దక్కకుండా పోయినందుకు విపరీతమైన కోపంతో కాలుగాలిన పిల్లిలాగా అటూ ఇటూ తిరుగుతూ వాళ్ళ నాన్న మీద విరుచుకు పడుతున్నాడు నాగేంద్ర. అబ్బబ్బబ్బబ్బా, ఏమైనా చెప్పావా నీ అయ్యా, నీ మాటలు నమ్మాను చూడు, నాకు బుద్ధి లేదు.
ఒరే ఏందిరా వాగుతుండావు అన్నాడు ఆదిశేషు నాగేంద్ర మాటలకు ఆశ్చర్యంగా చూస్తూ. అదేందిరా అప్పుడే మర్చిపోయినావా? నువ్వే కదరా కథలు చెప్పినావు నాకు. మీ పెదనాన్నని ఒక్కసారి మంచం మీద పడేలాగా చేశావంటే ఈ ఆస్తి మొత్తం నీ చేతుల్లో పెడతాను అని ఎన్ని ఎన్ని కబుర్లు చెప్పావు. ఇప్పుడు వాడెవడో వచ్చి మన చేతికి అందాల్సిన ఆస్తి అందకుండా చేస్తున్నాడు. చిట్టిని తీసుకువెళ్ళి పెదనాన్న సీట్లో కూర్చోపెట్టాడు. ఇంకా ఇలాగే ఊరుకుంటే మన చేతికి చెప్పే ఖాయం. ఆగరా ఆగు, కంగారు పడతావెందుకు? ఎంతో తెలివిగా ప్రవర్తించే మీ పెదనాన్ననే మనం ఉలుకు పలుకు లేకుండా పడుండేలాగా చేశాము. ఇంకా ఈ పిల్లకుంకా మన ముందు ఏం నిలబడతాడు? పోటు మీద ఉన్న ఏరుకి అడ్డు వచ్చి ఎవరైనా నిలబడాలని చూస్తే కొట్టుకుపోక తప్పదు అన్నాడు ఆదిశేషు పళ్ళు పటపటా కొరుకుతూ. నీకు సూటయ్యే మాటలు చెప్పు, వినలేకపోతున్నాను నీ అబ్బా. అసలు మత్తుండే మాట్లాడుతుండావా? వాడిని చూసావా ఎట్టా ఉన్నాడో? వాడు ఒక్క దెబ్బ కొడితే దవడపళ్ళు కదిలిపోయాయి. నీ దగ్గరికి వచ్చి వార్నింగ్ ఇస్తూ అంత పెద్ద టేబుల్ని ఒక్క దెబ్బతో తునాతునకలు చేశాడు. ముస్తఫా చేతి కింద పనిచేసే రౌడీలని పిచ్చ కొట్టుడు కొట్టాడు. ఒక్కొక్కడు కోలుకోవడానికి ఐదు నెలలు టైం పడుతుందని డాక్టర్స్ చెప్తున్నారు. ఇవి చాలవా? వాడెలాంటి వాడో అర్థం కావట్లేదా నీకు? లేదు, వాడిని మనమేం పీకలేము అన్నాడు నాగేంద్ర వాళ్ళ నాన్నని పిచ్చ తిట్లు తిడుతూ. మనమేమీ చేయలేకపోవచ్చురా, కానీ మీ పెదనాన్నని ఇలా మంచం మీద పడేసి అతని షేర్స్ మొత్తం తన స్వాధీనం చేసుకోవాలని ఎప్పటి నుంచో ఈ అవకాశం కోసం చూస్తున్న బాషిష్ వర్మ మాత్రం అస్సలు ఊరుకోడు. నిన్న రాత్రి ముస్తఫా బాడీ అక్కడి నుంచి అప్పటికప్పుడు మాయం చేసి ఈ సంతోష్ చేతిలో దెబ్బలు తిన్న రౌడీలని కంటికి కనిపించకుండా చేసి రహస్యంగా ఎవ్వరికీ కనిపించని ప్లేస్లో ఉంచి వైద్యం చేయిస్తున్నాడు. వాడి చేతికి చిన్న సాక్ష్యం కూడా అందకుండా చేశాడు. ఇదంతా క్షణాల మీద జరిగిపోయింది. That is Bashish Varma. నువ్వే బిజినెస్ బాధ్యత కనుక తీసుకున్నట్లయితే మన కాంటాక్ట్స్ అన్నీ బాషిష్ వర్మకే ఇచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ సీట్లో హారిక ఉంది. ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాడు. సంతోష్ వ్యవహారం తెలిసిన దగ్గర నుంచి ఆయన కూడా బాగా ఆలోచిస్తాడు. ఈ టైంకి నాకు కాల్ చేస్తాను అన్నాడు అని ఆదిశేషు నాగేంద్రకి చెప్తూ బాషిష్ వర్మ ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నాడు. వామ్మో, ఇదంతా చూస్తుంటే నాకెక్కడో తేడా కొడుతుంది. అటొచ్చి ఇటొచ్చి మనం ఇరుక్కుపోతామేమో, చేతికి ఆస్తి వస్తుందో లేదో గానీ కటకటాల వెనక్కి వెళ్తామేమోనని బాగా అనిపిస్తుంది నాకు అన్నాడు నాగేంద్ర. ఏయ్ నీ మొహం, ప్రతి దానికి కంగారు పడతావు, ఆగు ఆలోచిస్తున్నాను కదా అంటూ అటు ఇటు తిరుగుతున్నాడు ఆదిశేషు. అప్పుడే బాషిష్ వర్మ నుంచి ఫోన్ రానే వచ్చింది. ఆదిశేషు వెంటనే ఫోన్ లిఫ్ట్ చేశాడు.
నమస్తే సార్, మీరు చెప్పినట్లే మేము ప్రతి విషయము చేశాము. ఎవ్వరికీ అనుమానం రాకుండా మా అన్న జయదేవ్కి స్లో పాయిజన్ ఇచ్చి అన్కాన్షియస్ స్టేజ్కి తీసుకొచ్చేసాము. ఇలా చేస్తే మా అన్న బిజినెస్ మొత్తం మేమే హ్యాండిల్ చేయొచ్చు అని మీరు చెప్పారు కదా. కానీ ఇక్కడ పరిస్థితి అలా లేదు. మా చేతుల్లో నుంచి జారిపోతోంది వ్యవహారం మొత్తం అని ఆగకుండా గడగడా మాట్లాడేస్తున్నాడు ఆదిశేషు. ఆదిశేషు మాటలకు షూ, ఎందుకలా అరుస్తున్నావు? నాకు వినిపిస్తోంది. Not to speak meaningless words. పూలిష్గా మాట్లాడడం ముందు మానేసే. నేను చెప్పినట్టు చేయి. నీ కొడుకే కూర్చుంటాడు మీ అన్న సీట్లో అని సీరియస్గా మాట్లాడుతూ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మాట్లాడాడు బాషిష్ వర్మ. బాషిష్ వర్మ చెప్పింది మొత్తం విని, అదేంటి సార్ మీరు ఇలా మాట్లాడుతున్నారు? ఇంత పెద్ద నిర్ణయం ఎలా తీసుకున్నారు? అయినా హారిక మీ శత్రువు కూతురు అన్నాడు ఆదిశేషు. నీకు ఇవన్నీ అనవసరమేమో. నీకు కావాల్సింది మీ అన్న ఆస్తి, ఆ బిజినెస్ వ్యవహారాలన్నీ నీ కొడుకు చేతికి రావాలి. అక్కడికి మాత్రమే ఉండు. మిగిలినవన్నీ నన్ ఆఫ్ your business. తేడా కనుక చేశావో ప్రాణాలు తీసేస్తాను. బీ కేర్ఫుల్ అని వార్నింగ్ ఇచ్చి కాల్ కట్ చేశాడు బాషిష్ వర్మ. బాషిష్ వర్మ పక్కనే ఉన్న అతని పియ్యే ఈ మాటలన్నీ విని, అదేంటి సార్, ఆ ఆదిశేషు వాళ్ళు మీకు చాలా హెల్ప్ చేశారు కదా. మీ చిరకాల శత్రువు అయిన జయదేవుని మంచం మీద పడేలాగా చేశారు. వాళ్ళతో మీరు ఇంత రూడ్గా ఎలా మాట్లాడుతున్నారు అన్నాడు బాషిష్ వర్మ పియ్యే. ఆస్తి కోసం నేను చెప్పిన మాటలు విని సొంత అన్ననే అడ్డు తప్పించాలని చూశాడు. ఇలాంటి వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. Huge and throw persons. ఎక్కువ చనువు ఇస్తే అవకాశం వాడి చేతికి చిక్కిన రోజు ఏదైనా చేయగలడు. వాళ్ళన్న చేసిన తప్పు నేను చెయ్యను అన్నాడు బాషిష్ వర్మ. సార్, మీరంటోంది నిజమే, కానీ ముస్తఫా గ్యాంగ్ మొత్తంకి ఎందుకు రహస్యంగా ట్రీట్మెంట్ ఇస్తూ ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఏమిటి? వాళ్ళని కూడా యూజ్ అండ్ త్రోగానే వాడచ్చు కదా అన్నాడు బాషిష్ వర్మ పియ్యే. ఆ ఆదిశేషుకి, ఈ ఆకతాయి రౌడీలకి, ముస్తఫా గ్యాంగ్కి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. విశ్వాసానికి పెట్టింది పేరు ముస్తఫా. తన ప్రాణాలైనా ఇచ్చేశాడు, కానీ నా పేరు మాత్రం చెప్పలేదు. నేను పడేసే ఇంగిలి మెతుకులు తిని విశ్వాసంగా ఉండే కుక్కల్లాంటి వాళ్ళు ఈ ముస్తఫా గ్యాంగ్ మొత్తం. వాళ్ళని ఇప్పుడు మనం కాపాడితే మరొకసారి నా కోసం ప్రాణం ఇవ్వడానికి వాళ్ళల్లో ఇంకొకడు సిద్ధంగా ఉంటాడు. అదే ఈ ఆదిశేషు. పేరుకు తగ్గట్లే నాగుపాము లాంటివాడు. అవకాశం కోసం ఎదురు చూసే గుంటనక్క. వీడిని ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. The one and only great business man, intelligent, my life time enemy అయిన జయదేవ్ చేసిన ఒకే ఒక్క తప్పు వాళ్ళ తమ్ముడు ఆదిశేషుని, అతని కొడుకు నాగేంద్రని తన నీడలో బ్రతకనివ్వడమే. అందువల్లే ఎప్పుడూ ఎవ్వరి ముందు తగ్గని జయదేవ్కి ఈరోజు ఇలాంటి పరిస్థితి. ఎప్పుడెప్పుడు అతనిని దెబ్బ కొట్టాలా అని ఎదురు చూసే నాలాంటి వాళ్ళకి ఇంత మంచి అవకాశం ఒక రకంగా అతనే ఇచ్చాడు. పాపం జయదేవ్ ఇంత జరుగుతున్నా ఏమీ చేయలేడు. పూర్ ఫెల్లో అని పకపకా నవ్వుతున్నాడు Bashish Varma. Anybody guessing what is Bashish Varma planning? Next ఎపిసోడ్లో ఏం జరుగుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.